సో నెక్స్ట్ మనకు ఆర్టికల్ 2. సో నెక్స్ట్ మనకు భారత భూభాగంలో నెక్స్ట్ చెప్పుకునే ఆర్టికల్ 2. సో చిన్న ఆర్టికల్ ఇది. మరి ఈ ఆర్టికల్ ఎలా అర్థం చేసుకోవాలి, ఈ ఆర్టికల్ ఏముంది మరి అంటే, ఫస్ట్ జనరల్ పాయింట్ ఏంటంటే ఓవరాల్గా భారత భూభాగం మీద, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న మనకు చూసుకుంటే ఈ ఓవరాల్గా మన భారత భూభాగం మీద అంతిమ అధికారం ఎవరికి ఉంటుంది అంటే పార్లమెంట్కి ఉంటుంది. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఆర్టికల్ 2 ఏం చెప్తుంది అంటే ఓవరాల్గా భారత భూభాగం మీద, ఓవరాల్గా మన భారత భూభాగం ఏదైతే ఉందో అంతా ఇండియా మీద, ఈ భారత భూభాగం మీద మన పార్లమెంటుకు అధికారం ఉంది, పార్లమెంటుకు అంతిమ అధికారం కలదు అని చెప్పేసి చెప్తాం. అంటే ఈ ఆర్టికల్ దేని గురించి సంబంధించింది సార్ అంటే, ఒకటి ఆర్టికల్ 2 అనే ఆర్టికల్ 2లో కూడా రెండు అంశాలు ఉంటాయి. ఆర్టికల్ 2లో కూడా రెండు అంశాలు ఉంటాయి. సో ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఆర్టికల్ 2 ప్రకారం భారత భూభాగం పైన అంతిమ అధికారం పార్లమెంటుకు ఉంది. మరి ఎలాంటి అధికారం అది భారత భూభాగానికి సంబంధించింది ఏంటి అంటే ఇక్కడ చూడండి రెండు అంశాలు ఉంటాయి. ఒకటి చేర్చుకోవడం, రెండోది స్థాపించడం, అంటున్నాం. అంటే అడ్మిట్, దాని ఇంగ్లీష్లో ఏమంటాం? అడ్మిట్ అంటాం. రెండోది ఇక్కడ ఏమంటాం అంటే ఎస్టాబ్లిష్ అంటాం. ఏమంటాం? ఎస్టాబ్లిష్ అంటాం. ఏంటి? ఎస్టాబ్లిష్ అంటాం. అంటే సెకండ్ ఆర్టికల్ ప్రకారం admit or establish or establish of new states అని చెప్పి కూడా వచ్చారు. అడ్మిట్ అని చెప్పచ్చు, ఎస్టాబ్లిష్ అని చెప్పచ్చు, క్రియేటివ్ ఆఫ్ న్యూ స్టేట్స్ అని కూడా చెప్పచ్చు, క్రియేటివ్ ఆఫ్ న్యూ స్టేట్స్ అని కూడా చెప్పచ్చు. ఏంటిది అసలు ఈ స్థాపించుకోవడం ఏంటి సార్, ఈ చేర్చుకోవడం ఏంది అని కొంచెం మనకు కన్ఫ్యూజ్ కావచ్చు, అవునా? రైట్. ఇప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ ఆర్టికల్స్ ఏం చెప్తున్నాయి, తర్వాత వాటి పదాల యొక్క అర్థాలు ఏంటివి, ఈ చేర్చుకోవడం అంటే ఏంటిది, స్థాపించుకోవడం అంటే ఏంటిది, కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేసుకోవడం అంటే ఏంటిది అనే అంశంలో క్లారిటీ తెలుసుకోవాలి ఇప్పుడు. సో ఓవరాల్గా మనం ఏం చెప్పినాం, భారత భూభాగం పైన పార్లమెంట్కి అధికారం ఉంది అని చెప్పినాం. అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు భారతదేశానికి సంబంధించిన ఏదైనా భూభాగాన్ని విదేశాలకు బదిలీ చేసే అధికారం అన్నమాట. దాని మీనింగ్ ఏంటంటే భారత భూభాగంలో ఉన్న ఏదైనా భూభాగాన్ని లేదా ఏదైనా ప్రాంతాన్ని విదేశాలకు బదిలీ చేయవచ్చు లేదా విదేశీ భూభాగాలను భారతదేశంలో కలుపుకోవచ్చు. అలా భారత భూభాగంలో ఏదైనా ప్రాంతాన్ని విదేశాలకు బదిలీ చేయడమైనా లేదా విదేశీ భూభాగాలను భారతదేశంలో విలీనం చేసుకోవడమైనా దీని మీద అధికారం ఎవరికి ఉంటుంది అంటే పార్లమెంటుకు ఉంటుందని చెప్పేదే ఇది కాన్సెప్ట్. మరి ఈ చేర్చుకోవడం ఏంది, ఈ స్థాపించడం ఏంది సార్ అని డౌట్ రావచ్చు ఇప్పుడు మళ్ళీ. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ చైనా ఉంది మనకు, ఇక్కడ మనకు చూసుకుంటే చైనా ఉంది, అవునా? సో ఇప్పుడు ఈ చైనా ప్రాంతం మొత్తాన్ని భారతదేశంలో చేర్చుకోవచ్చు అంటే మీన్స్ అడ్మిట్. ఆ చైనా ప్రాంతాన్ని మొత్తాన్ని మనం ఇక్కడ చేర్చుకోవచ్చు. లేదా చైనాలో ఉన్న కొంత ప్రాంతాన్ని, ఇండియాలో కలుపుకుంటే దాన్ని స్థాపించడం, ఎస్టాబ్లిష్ అంటాం, స్థాపించడం అంటాం. అంటే ఇప్పుడు ఆ చేర్చుకోవడం మీద కానీ ఆ స్థాపించడం మీద కానీ సర్వ హక్కులు ఎవరికి ఉన్నాయి? పార్లమెంటుకు ఉన్నాయి. అదే మన భాషలో చెప్పాలంటే ఇప్పుడు అంటే విదేశీ భూభాగాలను మొత్తం కానీ విదేశీ భూభాగాల్లో కొంత ప్రాంతాన్ని భారత్లో విలీనం చేసుకునే అధికారం ఎవరికి ఉంది? పార్లమెంటుకు ఉందట. లేదా అదే భారతదేశంలో ఉన్న ఏదైనా ఒక ప్రాంతాన్ని కావచ్చు విదేశాలకు బదిలీ చేయొచ్చు. అది పాకిస్తాన్కైనా, చైనాకైనా, శ్రీలంకకైనా, ఏ దేశానికైనా బదిలీ చేయవచ్చు. అలా ఈ భూభాగాల మార్పిడి మీద అంటే భారతదేశం యొక్క భూభాగాల మార్పిడి మీద అంతిమ అధికారం పార్లమెంటుకు ఉంది అని చెప్పేది ఆర్టికల్ ఫైనల్గా 2. మరి ఇక్కడ మీరు ఇంకో వర్డ్ అన్నారు సార్, మాకు గుర్తుంది అన్నారు. ఏమని మీకు గుర్తుండొచ్చు అంటే sir admit or established or creative of new states అన్నారు కదా, మరి ఆ థర్డ్ వర్డ్ గురించి చెప్పలేదు కదా అంటే ఎస్ ఆడికే వస్తున్నాయి ఇప్పుడు. What is the mean by the creative of new states? కొంతమందికి డౌట్ రావచ్చు, సార్ కొత్త రాష్ట్రాల ఏర్పాటు అంటే మూడో ఆర్టికల్ కదా అని. కొత్త రాష్ట్రాల ఏర్పాటు అనేది మూడో ఆర్టికల్ సార్, నేను కొంచెం చదివాను సార్, నాకు అవగాహన ఉంది సార్ అంటారు. ఎస్, ఇక్కడ చూడండి ఆర్టికల్ 3కి ఆర్టికల్ 2కు డిఫరెన్స్ మనకు తెలియాలి, అప్పుడే నీకు ఆ క్లారిటీ వస్తుంది, కన్ఫ్యూజ్ కావద్దు ఇక్కడ. సో చూడండి, ఇప్పుడు విదేశీ భూభాగాలను కలపవచ్చు అన్నాం, మన భూభాగాలను ఇవ్వచ్చు అన్నాం. ఇప్పుడు చూడు, సిక్కిం ఉంది, ఏముంది? సిక్కిం. సిక్కిం 1974కు ముందు సిక్కిం అనే భూభాగం, సిక్కిం అని ఇప్పుడు మన రాష్ట్రంలో, మన భారతదేశంలో సిక్కిం అనే ఒక రాష్ట్రంగా ఉంది. సిక్కిం అనే మన భారతదేశంలో ఇప్పుడు ఒక 22వ రాష్ట్రంగా కొనసాగుతుంది. 1974కు ముందు సిక్కిం అనేది ఒక దేశం, సపరేట్ దేశం. సిక్కిం అనేది భారతదేశంలో భూభాగం కాదు. ఒకప్పుడు మీన్స్ ఎప్పుడు 1974 కంటే ముందు సిక్కింను చోగ్యాల్ అనే రాజవంశస్థులు పరిపాలించేవారు. సపరేట్ కంట్రీ, సపరేట్ దేశం లేదా సపరేట్ ప్రాంతం ఆఫ్ సిక్కిం.
మరి ఆ సిక్కిం ప్రాంతం భారతదేశంలో విలీనమైంది. మరి సిక్కిం ప్రాంతం భారతదేశం విలీనమైందంటే ఏ ఆర్టికల్ ప్రకారం విలీనమైంది? ఇప్పుడు అది ఆర్టికల్ 2 ప్రకారం విలీనమైంది. ఎందుకంటే సిక్కిం అనేది ఒక దేశంగా ఉన్నది, అంటే బయట వెలుపల ఉన్న దేశం. మరి ఆ బయట వెలుపల ఉన్న దేశాన్ని భారతదేశం ఏం చేసుకున్నాం? విలీనం చేసుకున్నాం కదా. మరి భారతదేశంలో విలీనం చేసుకున్న ఆ ప్రాంతాన్ని ఇప్పుడు మనం ఎలా మార్చుకున్నాం? మరి రాష్ట్రంగా మార్చుకున్నాం. మరి చూడండి, అంటే ఆర్టికల్ 2 ప్రకారం సిక్కిం అనే ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసుకుని ఆ విలీనం చేసుకున్న ప్రాంతాన్ని ఎలా మార్చుకున్నాం? మళ్ళీ మనం రాష్ట్రంగా మార్చుకున్నాం. మరి చూడండి, ఇప్పుడు సిక్కిం అనేది ఒక రాష్ట్రంగా ఏర్పడింది. మరి ఇప్పుడు సిక్కిం అనే రాష్ట్రం ఏ ఆర్టికల్ ప్రకారం ఏర్పడినట్టు? ఆర్టికల్ 2 ప్రకారమా, ఆర్టికల్ 3 ప్రకారమా? అంటే ఆర్టికల్ 2 ప్రకారమే కదా. అంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ఒక విదేశీ భూభాగాన్ని ఇండియాలో కలుపుకున్న తర్వాత రాష్ట్రంగా మార్చుకుంటున్నాం. కాబట్టి మరి ఆర్టికల్ 2 ప్రకారం కూడా భారతదేశంలో కొత్త రాష్ట్రాలను స్థాపించవచ్చు. నేను చెప్పేది ఆర్టికల్ 2 ప్రకారం భారతదేశంలో కొత్త రాష్ట్రాలను స్థాపించవచ్చు. అలా భారతదేశంలో విలీనమైన రాష్ట్రం ఒకటి సిక్కిం అని, విలీనమైన ఒక దేశం అది సిక్కిం, పాండిచ్చేరి, గోవా, డామన్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ, ఇవన్నీ కూడా భారతదేశంలో విలీనమైన ప్రాంతాలే కదా. ఆ విలీనమైంది ఏ ఆర్టికల్ ప్రకారం అంటే ఆర్టికల్ 2 ప్రకారం. అంటే ఫైనల్గా మనం ఏమంటున్నాం అంటే ఓవరాల్గా భారత భూభాగం మార్పిడి చేసుకోవచ్చు, భూభాగాల మార్పిడి చేసుకోవచ్చు. అంటే విదేశీ భూభాగాలను ఇండియాలో విలీనం చేసుకోవచ్చు, లేదా ఇండియా యొక్క భూభాగాలను విదేశాలకు బదిలీ చేయవచ్చు. అలా భూభాగాల మార్పిడి చేసే అధికారం ఎవరికి ఉంది అంటే పార్లమెంటుకు ఉంది అని చెప్పి ఆర్టికల్ 2. అర్థమైంది ఇప్పుడు? అయితే ఇక్కడ ఇంకొక అంశం ఉంది, ఇక్కడ మరొక అంశం ఉంది. ఏంటిదా మరొక అంశము అంటే, మరి మన భూభాగాన్ని నువ్వు విదేశాలకు ఇచ్చినా లేదా విదేశీ భూభాగాలను ఇండియాలో విలీనం చేసినా ఇక్కడ పార్లమెంటు అధికారం ఉంది. మరి ఆ పార్లమెంటు సాధారణ చట్టం చేసి భూభాగాల మార్పిడి చేయాలా, రాజ్యాంగాన్ని సవరిస్తేనే భూభాగాల మార్పిడి చేయాలా అనే క్వశ్చన్ మార్క్ ఉంది. సో దానికి మనకు ఎగ్జాంపుల్ ఏంటంటే 1960లో మీకు ఆల్రెడీ చెప్పిన లాస్ట్ క్లాస్లో బేరుబారి, ఇది ఒక ప్రాంతం పేరు అన్న, ఇది ఒక ప్రాంతం పేరు అన్న, అవునా? సో ఈ బేరుబారి అనే ప్రాంతం ఏదైతే ఉందో ఈ బేరుబారి అనే ప్రాంతాన్ని మనము పాకిస్తాన్కు బదిలీ చేసినాం. ఎప్పుడు? 1960లో.
అంటే మీన్స్ ఈ బేరుబారి ప్రాంతాన్ని మన 1960లో పాకిస్తాన్కు బదిలీ చేయడం జరిగింది. అప్పుడు బదిలీ చేసే క్రమంలో మన రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్, ఎవరు రాష్ట్రపతిగా ఉన్న బాబు రాజేంద్ర ప్రసాద్ సుప్రీంకోర్టు సలహా కోరాడు. మరి ఇలా భూభాగాన్ని ఒక ప్రాంతాన్ని పాకిస్తాన్కు బదిలీ చేయొచ్చా? మరి మనం పాకిస్తాన్ నుంచి కూచ్బిహార్ దీవులను తీసుకుంటున్నాం, ఇంకో భాగాన్ని ఇంకో ప్రాంతాన్ని విలీనం చేసుకుంటున్నాం, మరి సమస్యగా ఏర్పడుతుంది కదా అని చెప్పేసి మరి దీని మీద ఒక సమాధానం చెప్పండి, ఒక సలహా ఇవ్వండి అని చెప్పేసి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు సుప్రీంకోర్టు అడ్వైస్ సలహా కోరినాడు. సో ఇక్కడ సుప్రీంకోర్టు మరి ఏమని సలహా ఇచ్చింది అని అంటే చూడండి, సుప్రీంకోర్టు ఈ బేరుబారి కేసులో సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే రాజ్యాంగంలో క్లారిటీగా స్పష్టంగా ఉంది, ఆర్టికల్ 2 ప్రకారం భారత భూభాగం మీద అంతిమ అధికారం పార్లమెంటుకే ఉంది. అలా ఈ పార్లమెంటు మన దేశంలో ఉన్న ఏ భాగాన్నైనా సరే విదేశాలకు బదిలీ చేసుకోవచ్చు, విదేశీ భూభాగాలను భారత్లో కలుపుకోవచ్చు. అది అకార్డింగ్ టు the article 2 ప్రకారం, కాన్స్టిట్యూషన్ ప్రకారం ప్రభుత్వానికి ఉన్న అధికారం, అండ్ ప్రభుత్వానికి ఉన్న అధికారం మీన్స్ పార్లమెంటుకు ఉన్న అధికారం. కానీ సుప్రీంకోర్టు ఇక్కడ ఏం చెప్పింది అంటే మన భారత భూభాగంలో, ఇప్పుడు మనం ఇది భారత భూభాగం అంటున్నాం, ఈ భారత భూభాగంలో ఏదైనా భూభాగాన్ని విదేశాలకు బదిలీ చేసినా, లేదా ఏదైనా ప్రాంతాన్ని విదేశాలకు బదిలీ చేసినా, లేదా విదేశాల నుండి ఏదైనా భూభాగాన్ని ఇండియాలో కలుపుకున్నా, లేదా బంగ్లాదేశ్ నుంచి కలుపుకున్నా, లేదా నేపాల్ నుంచి కలుపుకున్నా, లేదా చైనా నుంచి కలుపుకున్నా, లేదా పాకిస్తాన్ నుంచి కలుపుకున్నా, లేదా శ్రీలంక నుంచి కలుపుకున్నా, అవునా, సో లేదా మయన్మార్ నుంచి కలుపుకున్నా, లేదా భూటాన్ నుంచి కలుపుకున్నా, అంటే విదేశాలలో నుంచి ఏ భూభాగాన్ని ఇండియాలో కలుపుకోవాలనుకున్నా, లేదా మన భూభాగాన్ని విదేశాలకు ఇవ్వాలన్నా తప్పనిసరిగా రాజ్యాంగ సవరణ చెయ్యాలి అని చెప్పారు. రాజ్యాంగ సవరణ చెయ్యాలి, రాజ్యాంగ సవరణ చెయ్యాలి అంటే రాజ్యాంగ సవరణ చేసే భూభాగాల మార్పిడి జరగాలి. రాజ్యాంగ సవరణ చెయ్యకుండా భూభాగాల మార్పిడి చేయరాదు అని సుప్రీంకోర్టు తీర్పించింది. అంటే చూడండి, భూభాగం మీద అధికారం పార్లమెంటుకు ఉందని రాజ్యాంగంలో క్లారిటీగా ఉంది. కానీ మన భూభాగాన్ని విదేశాలకు ఇవ్వచ్చని ఉంది, విదేశీ భూభాగాన్ని ఇండియాలో కలుపుకోవచ్చని ఉంది. కానీ రాజ్యాంగంలో లేనిది ఏంటిది? మరి ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే ఇలా బదిలీలు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఏం చెయ్యాలట? ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చెయ్యాలట, విత్ అమెండ్మెంట్ యాక్ట్. రాజ్యాంగాన్ని సవరించే మనం ఏ భూభాగాన్ని, మన భారత భూభాగంలో ఏ భూభాగాన్నైనా విదేశాలకు ఇవ్వచ్చు, విదేశాల నుంచి ఏ భూభాగాన్నైనా సరే ఇండియాలో కలుపుకోవచ్చు, విదేశీ భూభాగం నుంచి ఏ భాగమైనా ఇండియాలో కలుపుకోవచ్చు. ఎలా? రాజ్యాంగ సవరణ ద్వారా. మరి చూడండి, ఇప్పుడు బేరూబారి అనే ప్రాంతం వెస్ట్ బెంగాల్లో ఉన్న ప్రాంతం పాకిస్తాన్కి ఇచ్చినాం, అప్పట్లో తూర్పు బెంగాల్ అంటాం. మరి ఈ బేరుబార్ అనే ప్రాంతాన్ని మరి పాకిస్తాన్కి ఇచ్చేటప్పుడు మరి సుప్రీంకోర్టు ఇప్పుడు ఏం చెప్పింది? రాజ్యాంగ సవరణ చేసి బదిలీ చేయాలని చెప్పింది కదా. కాబట్టి 9వ రాజ్యాంగ సవరణ చేసి, 9వ రాజ్యాంగ సవరణ చేసి 1960లో, 9వ రాజ్యాంగ సవరణ చేసి 1960లో బేరుబార్ అనే ప్రాంతాన్ని బదిలీ చేసినాం. ఎందుకంటే కోర్టు ఏం చెప్పింది? ఇచ్చుకోవచ్చు, భూభాగాల మార్పిడి చేసుకోవచ్చు, కానీ రాజ్యాంగాన్ని సవరించి మాత్రమే భూభాగాల మార్పిడి జరగాలి అని చెప్పింది. కాబట్టి 9వ రాజ్యాంగ సవరణ చేసి ఈ బేరుబార్ అనే ప్రాంతాన్ని పాకిస్తాన్కు బదిలీ చేసినాం. మరి ఇప్పుడు అన్నాం సిక్కిం, ఇప్పుడు చెప్పుకున్నాం ఎగ్జాంపుల్ కింద మనం. మరి సిక్కిం ఒక విదేశీ భూభాగం కదా సార్, మరి సిక్కింని ఇండియాలో కలుపుకున్నప్పుడు రాజ్యాంగ సవరణ చెయ్యాలి కదా అంటే ఎస్ చేశారు. 35వ రాజ్యాంగ సవరణ, 35వ రాజ్యాంగ సవరణ ద్వారా 1974లో సిక్కింను భారతదేశంలో విలీనం చేసుకున్నాం. 35వ రాజ్యాంగ సవరణ ద్వారా 1974లో సిక్కింను భారతదేశంలో విలీనం చేసుకున్నాం. ఎందుకంటే సిక్కిం అనేది ఒక విదేశీ భూభాగం, సిక్కిం అనేది ఒక ప్రత్యేక ప్రాంతం. మరి ఆ ప్రత్యేక ప్రాంతాన్ని మరి ఇండియాలో కలుపుకోవాలంటే రాజ్యాంగాన్ని సవరించని ఆల్రెడీ సుప్రీంకోర్టు 1960లో చెప్పింది. మరి సిక్కిం ఎప్పుడు వచ్చింది సార్? 1974లో ఇండియాలో విలీనమైంది. మరి రాజ్యాంగాన్ని సవరించాలి కదా, ఇక 35వ రాజ్యాంగ సవరణ చేసి సిక్కింని విలీనం చేసుకున్నాం. ఇంకా current affairs ప్రకారం ప్రజెంట్ నీకు చెప్పాలంటే బంగ్లాదేశ్తో కూడా మనము భూభాగాల మార్పిడి చేసుకున్నాం. అంటే బంగ్లాదేశ్ అస్సాం యొక్క భూభాగాల మార్పిడి చేసుకున్నాం. సో ఆ 100వ రాజ్యాంగ సవరణ, 100వ రాజ్యాంగ సవరణ, సో 100వ రాజ్యాంగ సవరణ ద్వారా ఇటీవలే భారతదేశం బంగ్లాదేశ్తో భూభాగాల మార్పిడి చేసుకుంది. అంటే భారతదేశంలో ఉన్న కొంత భూమిని, కొన్ని ఎకరాలను బంగ్లాదేశ్కు బదిలీ చేస్తే బంగ్లాదేశ్ నుండి కొన్ని ఎకరాలను భారతదేశంలో విలీనం చేసుకున్నాం. మరి ఇప్పుడు ఇక్కడ చిన్నగా భూభాగాల మార్పిడి జరిగిందంటే ఏం చేసినాం? 100వ రాజ్యాంగ సవరణ చేసినాం. అంటే ఖచ్చితంగా ఇక్కడ సుప్రీంకోర్టు ఏమని తీర్పునిచ్చిందంటే భారత భూభాగం పైన సర్వ అధికారాలు పార్లమెంటుకు ఉంటాయి. ఎందుకంటే ఇట్లా భూభాగాల మార్పిడి చేసుకుంటున్నాం అంటే because of మనకు ఏ అధికారం ఉందని అంటే సార్వభౌమ అధికారం.
దానికి ఇంకో పేరే సర్వసత్తాక. మనం ప్రవేశ సర్వసత్తాక, సర్వసత్తాక లేదా ఇంకో పేరు ఏమన్నాం? సార్వభౌమాధికారం అన్నాం. అంటే భారతదేశం భూభాగాల మార్పిడి చేసుకుంటుంది విదేశాలతోటి అంటే అది భారతదేశానికి ఎలాంటి అధికారం అని ఎగ్జామ్ అడిగితే సార్వభౌమాధికారం అని చెప్పాలి. భారతదేశం విదేశాలతో భూభాగాల మార్పిడి చేసే సమయంలో, భారతదేశం విదేశాలతో భూభాగాల మార్పిడి చేసే సమయంలో భారతదేశం ఏ అధికారం చేత ఈ పని నిర్వహిస్తుంది? ఏ అధికారం ఉంది కాబట్టి భారతదేశం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అంటే because of India is a sovereign country, ఇంగ్లీష్లో దాన్నే సార్వభౌమాధికారం అంటాం. ఈ భూభాగాల మార్పిడి జరిగేటప్పుడు గుర్తుంచుకోండి, ఇక్కడ అంతర్జాతీయ, ఏ జాతీయ సార్? అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు లోబడి భూభాగాల మార్పిడి జరగాలి. లాస్ట్ టైం మనకు ఏపీలో బిట్ అడిగాడు, విదేశాలతో భూభాగాల మార్పిడి గురించి చెప్పే ఆర్టికల్ ఏంది? 2. దానిపైన అధికారం ఎవరికి ఉంది? పార్లమెంటుకు ఉంది. అది పార్లమెంటుకు దేశానికి ఉన్న ఏ అధికారం? సార్వభౌమాధికారం. మరి విదేశాలతో భూభాగాల మార్పిడి చేసేటప్పుడు ఏ సూత్రాలను పాటించాలి? అంతర్జాతీయ న్యాయ సూత్రాలను పాటించాలి. అంతర్జాతీయ న్యాయ సూత్రాలను పాటించాలి. ఈ అంతర్జాతీయ న్యాయ సూత్రాలను పాటించే విదేశాలతో భూభాగాల మార్పిడి జరుగుతుంది. అంతర్జాతీయ న్యాయ సూత్రాలను అనుసరించి విదేశాలతో భూభాగాల మార్పిడి అనేది జరుగుతుంది. అంటే సో ఇక్కడ మనకు రాజ్యాంగంలో ఒక పదం లేదు, ఏమని అంటే విదేశాలతో ఏంటిది భూభాగాల మార్పిడి జరిగేటప్పుడు రాజ్యాంగాన్ని సవరించాలని మనకు ఆ అంశం సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వచ్చింది. సుప్రీంకోర్టు ఆ తీర్పుని ఏ కేసులో ఇచ్చిందంటే 1960 బేరు బారీ కేసులో ఇచ్చింది. ఏ కేసులో? 1960 బేరు బారీ కేసులో సుప్రీంకోర్టు ఆ తీర్పునిచ్చింది. సో దీని ద్వారా ఇప్పుడు చూడండి, ఆర్టికల్ 2 ద్వారా కొత్త రాష్ట్రాలు ఏర్పడుతున్నాయి లేదా? ఆర్టికల్ 2 ద్వారా కూడా కొత్త రాష్ట్రాలు స్థాపించవచ్చు. మరి ఆర్టికల్ 2 ద్వారా ఏర్పడే కొత్త రాష్ట్రాలకు ఆర్టికల్ 3 ద్వారా ఏర్పడే కొత్త రాష్ట్రాలకు తేడా ఏంటి సార్ అంటే అది మనకు ఆర్టికల్ 3 చెప్పిన తర్వాత కొంచెం క్లారిటీ వస్తుంది. ఓకేనా? రైట్. ఇది దేనికి సంబంధించింది? ఆర్టికల్ 2కు సంబంధించిన అంశం.